ఈ అవకాశం ఇచ్చినటువంటి బహుజన బతుకమ్మ కమిటీకి, విమలక్కకి తెలంగాణ ఉద్యమ అభివందనాలు. బహుజన బతుకమ్మ అంటే బహుజనులందరూ ఏ కష్టం లేకుండా బతకాలని. నిజంగా పేరు కూడా బతుకమ్మ అంటే బతికించండి, బతకనివ్వండి అని అర్థం. ఆ బతుకమ్మలోనే ఆ పేరుంది. కానీ ఈరోజు ఇందాక మన శ్రీనివాస్ చెప్పినట్టు ప్రకృతి మీద ధ్వంసం అంటే ప్రజల మీద ధ్వంసం చేయడమే, ప్రజాస్వామ్యం మీద ధ్వంసం చేయడమే. అటువంటి పరిస్థితుల్లో మన ప్రజాస్వామ్యం ఉంది. దాన్ని బతుకమ్మ పండగ పేరుతో విమలక్క మరి ఊరూరా తిరిగి ప్రజలను చైతన్యం చేయడం అనేది ఒక మంచి శుభ పరిణామం. ఇప్పుడు రెండు వేల పది నుండి రెండు వేల ఇరవై ఐదు అంటే పదిహేను సంవత్సరాల నుంచి విమలక్క ప్రజలను చైతన్యం చేస్తూ, అదేవిధంగా పల్లె పల్లెలో మరి ఒకప్పుడు మరి దొరసాన్లు, తర్వాత పెద్ద పెద్ద వాళ్ళు ఆడుకునే బతుకమ్మని విమలక్క ఊరూరికి తీసుకెళ్ళి ఇది మన బహుజనులదని చెప్పి అందరినీ కూడా కలుపుకొని ఇవాళ వాళ్ళని బయటికి తీసుకొచ్చి బతుకమ్మ ఆడించడం అనేది ఒక ఇది ఒక ఒక విప్లవాత్మకమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి ఉద్యమము. కాబట్టి దీన్ని ఖచ్చితంగా అందరం కూడా మన శక్తి మేరకు మనం కూడా విమలక్కకు సహకరించాలని. అదేవిధంగా ఇవాళ మరి కేంద్ర మంత్రులు కానీ ఏం చెప్తున్నారంటే నక్సలిజాన్ని ఈ దేశంలో లేకుండా చేస్తున్నాము అని చెప్తున్నారు. సరే, నక్సలిజాన్ని దేశంలో లేకుండా చేస్తారు అనే అంశంలో నేను వెళ్ళదలుచుకోలేదు, కానీ ఒకటి మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. ఈ దేశంలో పేదరికాన్ని లేకుండా చేయండి, ఈ దేశంలో మతతత్వ రాజకీయాలను లేకుండా చేయండి, ఈ దేశంలో రాజ్యాంగాన్ని కాపాడే పాలన చేయండి, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడే పాలన చేయండి, ఈ దేశంలో మరి ఏవైతే ఈ ప్రకృతిని విధ్వంసం చేయడానికి కార్పొరేట్ శక్తులకు మీరు అప్పగించే ఏదైతే ఈ దేశ ప్రజల ప్రకృతి సంపదను ఇవ్వడం అది ఆపేయండి. కాబట్టి అవి చెయ్యకుండా పేద ప్రజల యొక్క ప్రకృతి సంపదని, పేద ప్రజలకు చెందాల్సినటువంటి ప్రకృతి సంపద మీద మీ హక్కు కోసము దాని మీద గొంతు విప్పే వాళ్ళను మీరు చంపడం అనేది ఇది అప్రజాస్వామికం, అదేవిధంగా రాజ్యాంగ వ్యతిరేకం కూడా. కాబట్టి ఇవాళ చాలామంది మేము కోట్లు సంపాదించుకుంటున్నాం, డబ్బులు సంపాదించుకుంటున్నాం అని చెప్పి ఎవరైతే అపోహల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకటి గమనించాలి. ఇవాళ ప్రకృతిని ప్రకృతి కోపం వస్తే దాన్ని ఏ డబ్బులు కూడా ఆపలేవు, ఏ ఏ ఎటువంటి పైరవీలు కూడా ఆపలేవు. ఇవాళ భూకంపాలు రావడం చూస్తూ ఉన్నాం, అదేవిధంగా వర్షాలు కూడా ఏ రకంగా వస్తున్నాయో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇదంతా కూడా మనం ప్రకృతిని విధ్వంసం చేయడం వల్లనే మరి ప్రకృతికి కోపం వచ్చి ఆ రకమైన ఆ రకంగా ప్రజల యొక్క మరి మనకి ఈ రకమైనటువంటి భూకంపం కానీ, తర్వాత ఈ వర్షాలు కానీ, తర్వాత రకరకాలుగా ఎన్నో ఇబ్బందులు మనకు అవుతూ ఉన్నాయి. కాబట్టి ప్రకృతిని, అడవులను, చెట్లను, జంతువులను అన్నింటినీ కూడా కాపాడుకోవాల్సినటువంటి, గుట్టలని అన్నింటినీ కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజలకు ఉంటుంది. వాటిని రక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. ఇవాళ ప్రభుత్వాలే మరి ఇవాళ మరి చేనుని కంచెమేసినట్టుగా మరి ఇవాళ ఈ ప్రకృతిని మరి పాలకులే మేయడం అనేది ఇది చాలా దుర్మార్గం. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా దాన్ని అర్థం చేసుకొని ప్రకృతిని మనం కాపాడుకోవడంలో విమలక్క చేసే అటువంటి ఉద్యమంలో తప్పకుండా మనం కూడా అడుగడుగు కలుపుదామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా తెలంగాణ ఉద్యమ అభివందనాలు. జై తెలంగాణ, జై విమలక్క.